సవాల్ చేస్తా ఉంటే వాళ్ళపైన చర్యలు తీసుకోండి అంటే కనీసం కేసు కూడా రిజిస్టర్ చేయలే.
తనపై ఉన్న కేసుల విచారణను ధైర్యంగా ఎదుర్కొనే నాయకుడు వైఎస్సార్‌సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డేనని మాజీ ఫైబర్ నెట్ చైర్మన్ పూనూరి గౌతమ్ రెడ్డి వ్యాఖ్యానించారు. చంద్రబాబు నాయుడు మాత్రం తనపై ఉన్న కేసులను మూసివేయాలని అడగడం పిరికితనమని నిదర్శనమని తీవ్ర విమర్శలు చేశారు. హైదరాబాద్లో మీడియాతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రజా జీవితంలో ఉన్న నాయకులపై ఆరోపణలు చేస్తే వాటి నుంచి పారిపోవడం కాదని, కోర్టుల్లోనే నిజానిజాలు నిరూపించుకోవాల్సిన అవసరం ఉందని గౌతమ్ రెడ్డి చెప్పారు. న్యాయ వ్యవస్థపై నమ్మకం ఉంటే ఎవరు కేసులు ఉపసంహరణ కోరరని అన్నారు.
వీటన్నిటిని క్లోజ్ చేయించుకున్నావు. నేను కోర్టుకెళ్ళావే, కోర్టుకెళ్ళి ఎకనామికల్ అఫెన్సెస్ లో కాంప్రమైజ్ ఉండకూడదని చెప్పావే. ఇవాళ దమ్మున నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన పైన అనేక రకాలైనటువంటి ఆరోపణలు, కేసులు వస్తే డైరెక్ట్ గా ఎదుర్కొంటాను, సాక్షుల్ని ప్రవేశపెడితే వాటి నుంచి కూడా ఎదుర్కొని బయటకు వస్తామని చెప్పినటువంటి దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ నువ్వు ఒక పిరికి పందలాగా వీటన్నిటిని క్లోజ్ చేయించుకున్నావు. నీకు ధైర్యం కనుక ఉన్నట్లయితే విచారణకి హాజరవు, ఇచ్చినటువంటి దాంట్లో ఏదైతే వస్తుందో వాటన్నిటిని కూడా ఎదుర్కో. విచారణని ఎదుర్కోలేనటువంటి పిరికితనంగా క్లోజ్ చేసుకోవడం జరుగుతోంది. ఈ క్లోజర్ అనేటువంటిది ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా సుప్రీంకోర్టులు, హైకోర్టులు యాక్సెప్ట్ చేయవు. వాటిలో స్పష్టంగా కూడా ఉంది, ఎకనామికల్ అఫెన్సెస్ లో కాంప్రమైజ్లు కానీ ఎత్తివేయటం కూడా జరగదు. ఒకసారి కనుక ఎత్తివేయటం జరిగిందంటే ఏ ఆఫీసర్ అయితే ఉన్నాడో వారిపైన చర్యలు కూడా తీసుకుంటారని కూడా స్పష్టంగా చెప్తున్నాం.
ప్రపంచ కప్ విజయం సాధించిన భారత మహిళా అంధుల